అందరికీ షలోం, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ సంగమా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యం అపొస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ లేఖనము. అయ్యలారా, మీరు ఎందుకు ఇలాగూ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల వారమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవాలని మీకు సువార్త ప్రకటించుచున్నాము. ఎక్కడి మాటలు ఎవరు పలుకుతున్నారంటే, అపొస్తలుడైన పౌలు గారు ఇకోనియా ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు, అనగా ఇకోనియా ప్రాంతంలోకి వెళ్ళ ముందు వేరే ప్రాంతంలో అక్కడ ఉన్న జనము వీళ్ళని దూషించి, హింసించి, హేళన చేసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నప్పుడు, ఛీ వీళ్ళు ఇక వినర్రా, వీళ్ళ పరిస్థితి అంటే మనం వేరే ప్రాంతం అనగా ఇకోనియా ప్రాంతానికి వెళ్దామని అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడి కూడా అదే స్వభావం. అంటే ఈ అపోస్తుడైన పౌలు గారిని ఈ మనుషులు ఎలా చూస్తున్నారంటే, పాతగా సౌలుగా ఉన్నప్పుడు ఎలాంటి మూర్ఖముగా ఉన్నాడో, ఎలాంటి హింసకు కూడా ఉన్నాడో, ఎలాంటి మనుషులు అవమానపరిచే రీతిగా ఉన్నాడో, ఎలాంటి ఆ నిందించే రీతిగా ఉన్నాడో, అదే స్వభావాన్ని ఈ అపోస్తుడైన పౌలు గారి జీవితంలో చూస్తున్నారు. కానీ ఈయన మార్చబడ్డారు, క్రీస్తును అంగీకరించినాడు, క్రీస్తును తెలుసుకొని సమాధానకరమైన ఈ వాక్కుని పంపిస్తున్న విషయం మర్చిపోయాడు. అందుకే అంటున్నాడు, అయ్యలారా, నేను కూడా మీలాంటి స్వభావం గలవాడినే, మీరెందుకు నన్ను ఇలాగ చూస్తున్నారు? మీరు చెడుని ఆచరిస్తున్నారు, నేను మంచిది ఆచరిస్తున్నాను. మీరు చెడుది పట్టుకున్నారు, నేను మంచిది పట్టుకుని ఆ మంచిది మీ దగ్గరికి పట్టుకొని వచ్చి ఉన్నాను, అదే సువార్తమానాన్ని మీకు తెలియజేయుచున్నాను. ప్రియ జనాంగమా, దేవుని ప్రజలారా, మీ విషయంలో కూడా ఈరోజు ప్రభు సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం అదే. మీరు మంచిది పక్కన పెట్టేశారు. దేవుని ఆరాధించే విషయంలో ఒక మోడ్రన్ అయిపోయింది. లోకమెట్ట డాన్స్లు వేస్తున్నారో క్రీస్తును అంగీకరించి కూడా అదే మోడ్రన్. మందిరం విషయంలో నీ డ్రెస్ ఏ విధంగా ఉంది దాని విషయంలో కూడా లోకాన్ని తీసుకొస్తున్నావు. నువ్వు వేసుకునే వస్త్రములో క్రైస్తవుడివే, క్రీస్తును అంగీకరించిన వాడివే, క్రీస్తును నమ్ముకున్న వాడివే, క్రీస్తును తెలుసుకున్న వాడివే. కానీ నీలో క్రీస్తు జీవం గల సువర్తమానము ఇంకా పరిపూర్ణమగలే.
ఇంకా పరిపూర్ణ మగలేదు బిడ్డ. అందుకే లోకంలో వేసుకున్న డ్రెస్ విధానాన్ని దేవుడి మందిరము, పరిశుద్ధమైన మందిరం కూడా అదే డ్రెస్ విధానం, అదే డ్రెస్ విధానం వచ్చుకొని నేను ఆత్మీయురాలిని, నేను ఆరాధిస్తా అంటే పక్కనికి వెళ్ళంటాడు దేవుడు. వేరే చాలా చోట్లున్నాయి, అలాంటి ఆరాధన జరిగే చోట్లు చాలా ఉన్నాయి. కానీ క్రీస్తు మందిరానికి వస్తున్న నీవు నీ వస్త్రంలో పరిశుద్ధత, నీ మాటలో పరిశుద్ధత, నీ నడవడికలో పరిశుద్ధత, నీ చూపులో పరిశుద్ధత, నీ వన్ నీకు నీవంతనే దేవుని అభిషేకంతో పరిశుద్ధపరచబడాలి. అందుకే అపొస్తలుడైన పౌలు అదే అంటున్నాడు, మీరు చెడుది చూస్తున్నారు, వ్యర్థమైన ఆదరిస్తున్నారు, కానీ నిన్ను మంచిది మీ వద్దకు తీసుకొని వచ్చినాను. బిడా ప్రియ సంగమా, నువ్వు ఎలా ఆరాధిస్తున్నావు? నీ వస్త్రధారణ ఏ విధంగా ఉంది? నీ మాట తీరు ఏ విధంగా ఉంది? నువ్వు మందిరంకి వెళ్తున్నప్పుడు నీ డ్రెస్ సెన్స్ నీ మనస్సాక్షి నీకు చెప్పట్లేదా? కాబట్టి ప్రభు అంటాడు, ఈరోజు నీలో అసమాధానం కలగటుందా? ఇంకో సమాధాన కన్నా సువర్తమానం ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీకు అందిస్తున్నాడు. నీవు వ్యర్థమైనది ఆరాధిస్తున్నావు. ఈ మనుషులు మనుషులు కల్పించి ఆరాధిస్తున్న వీరి హృదయం నాకు చాలా దూరంగా ఉందని తన లేఖనంలో దేవుడు చెప్పినాడమ్మా. మనుషులు కల్పించి పద్ధతులు పాటిస్తే నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నాడని దేవుడి వాక్యం చెప్తుంది. కాబట్టి బిడ్డ, భయం కలిగి ఉండు దేవుని యందు. భయపడవలసింది దేవుడికి భయపడు. నీ మందిరం ఏ విధంగా ఉందో సరి చేసుకో. సరి చేసుకొని ఈ రోజు కనుక నువ్వు మార్చబడితే ఈ శుభవర్తమానం అపొస్తలుడైన పౌలు గారు అంటున్నారు, ఈ శుభవర్తమానం ఎందుకు ఈ మధ్య కాలంలో తీసుకొని వచ్చున్నారు. నువ్వు సరి చేసుకొని ప్రభు వైపు మళ్ళీ ఆయన సాక్షి బిడ్డగా ఉండినట్లయితే దేవుని యొక్క సమాధానకరమైన ఆశీర్వాదము నీ పట్ల నిండుగా దేవుడు కుమ్మరించబోతున్నాడు. రండి, సమాధానకరమైన ఆశీర్వాద వాక్య నిమిత్తము అందరూ కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ తండ్రి, మహోన్నతుడు స్వామి, నీ పరిశుద్ధ పాదములకి వందనములు. నీ పిల్లలు ఎంతమంది ఈ వాగ్దానాన్ని వీక్షించారు, నీ పిల్లలు ఎంతమంది అయితే ఈ సమాధానకరమైన ఆశీర్వాద వాక్యాన్ని ఎవరైతే వీక్షించారో, విన్నారో వారి పట్ల మీరు గొప్ప కార్యం జరిగించి మహిమ పొందమని త్వరలో రానున్న క్రీస్తు వారి నామపేట బ్రతిమలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ shalom. May God bless you.